హాయ్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జేడీ కేడీ ఇద్దరు హోమ్ మినిస్టర్ని అరెస్ట్ చేసి ఇక ఇన్వెస్టిగేషన్ కోసం ఒక గదిలో కూర్చొని ఉంటారు. అప్పుడు జేడీ, చూడు, నువ్వు ఇరవై ఏళ్ళ క్రితం ఇన్స్పెక్టర్ కావ్యాని హత్య చేయించాల్సిన అవసరం ఏముంది? ఆ నవనీతులకి నీకు సంబంధం ఏమిటి? అసలు మీకు సహాయం చేస్తున్న ఆ మూడో వ్యక్తి ఎవరు? ఎందుకు నువ్వు ఇదంతా చేస్తున్నావు? మర్యాదగా నిజం చెప్పు అని జేడీ ప్రశ్నల మీద ప్రశ్నలు వేస్తూ ఉంటుంది. నువ్వు నన్ను ఏం చేసినా సరే నాతో నిజం చెప్పించలేవు జేడీ, నేను నోరు తెరిచి చెప్తే కదా అని హోమ్ మినిస్టర్ అంటాడు. ఇదంతా సాధు నాయక్, కిరణ్, రమ్య సీసీ క్యామ్లో చూస్తూ ఉంటారు. నేను చెప్పను, నువ్వు చెప్పించలేదు అని హోమ్ మినిస్టర్ చెప్పగానే జేడీకి చాలా కోపం వస్తుంది. వెంటనే రివాల్వర్ తీసి నువ్వు మర్యాదగా నిజం చెప్తావా లేకుంటే నీ ప్రాణాలు తీసేయాలా అని రివాల్వర్ని పాయింట్ బ్లాక్లో ఆది కేశవకి గురిపెట్టేస్తూ ఉంటుంది. జేడీ ఏం చేస్తున్నావు అని కేదార్ టెన్షన్ పడుతూ సర్ది చెప్తూ ఉంటాడు. నువ్వు ఆగు కేడి, నేను ఈరోజు నిజం చెప్పించి తీరాల్సిందే. చూడు ప్రాణాలు కోల్పోతావు, జాగ్రత్త, నిజం చెబుతావా లేదా అని జేడీ బెదిరిస్తూ ఉంటుంది. సార్ ఏం చేస్తుంది జేడీ అని కిరణ్ చెబుతూ ఉంటే వెయిట్ వెయిట్ రమ్య, ఏం కాదులే అని సాధు నాయక్ చెబుతాడు. దాంతో జేడీ అలా రివాల్వర్ చూపించ చూపిస్తూ ఉంటే రివాల్వర్తో అని కూర్చొని ఉంటుంది. అప్పుడే మీనన్ త్రిపాఠికి కాల్ చేస్తాడు. ఇప్పుడు ఆ హోమ్ మినిస్టర్ ఆదికేశవ నా గురించి నిజం చెప్పేశాడు అంటే ఇక నా దందా అంతా కూడా ఖతమైపోతుంది. కాబట్టి నువ్వు జేడీ ఫ్యామిలీని ఫాలో అవుతున్నానని చెప్పావు కదా, వెంటనే కిడ్నాప్ చేసి తీసుకువచ్చే, కిడ్నాప్ చేసి తీసుకువచ్చే త్వరగా అని మీనన్ అంటాడు. అలాగే బాయ్, అలాగే నేను సిరి వాళ్ళ కార్నే ఫాలో అవుతున్నాను. సిరి వాళ్ళ అత్తయ్య బయటికి వెళ్తున్నారు, నేను కిడ్నాప్ చేసి తీసుకొస్తాను అని త్రిపాఠి ఫోన్ పెట్టేస్తాడు. ఇక్కడేమో జేడీ నిజం చెప్పిస్తూ ఉంటే మరి ఈ లోపలే మీనన్ మీ ఫ్యామిలీకి కిడ్నాప్ చేశాను అని బెదిరించేస్తాడా లేదా అందే నెక్స్ట్ ఎపిసోడ్.